విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 23 April రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీన రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు, శుక్రుడు కూడా తెల్లారి మారబోతున్నాడు అని బుధదేవుడు కూడా మీన రాశి లోపల నీచ రాశిలో ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీన రాశి లోపల కుజుడు రాహు సంయోగం కలగబోతుంది. ఇక్కడ కనుక ఇంకో విషయం గమనించినట్లయితే మేషరాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, మీన రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. అంటే రాశి పరివర్తన యోగం అయితే అయ్యింది. కాబట్టి ఈ యోగం కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరి జాతకంలో ఇలాంటి స్థితి ఉందో అంటే అంగారక యోగం, రాహు అలాగే కుజుని సంయోగం కనుక కలిగినట్లయితే ఇది ఒక పెద్ద దుర్యోగం అని చెప్పారు శాస్త్రం లోపల. ఎందుకు దుర్యోగం చెప్పారు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. కానీ జాతకంలో ఇలాంటి స్థితి ఎవరి జాతకంలో ఉందో అలాంటి జాతకులకి ఈ గోచరంలో జరగబోయే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఈ యోగం కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ గోచరంలో జరగబోయే ప్రభావం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. అలాగే మీ జాతకంలో పృథ్వీతత్వ రాశి అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ జాతకంలో అంటే వాయుతత్వ రాశిలో కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశిలో మీ జాతకంలో ఈ యోగం కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం కాస్త మీకు మిశ్రిత ఫలితం అయితే ఉండబోతుంది. మీ జాతకంలో కనుక కుజుడు అలాగే రాహు సంబంధం మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం లోపల కాస్త ఎనర్జీ మరీ ఎక్కువ పెరగబోతుంది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు కేవలం నార్మల్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా మీరు సంక్షిప్త మీరు విశ్లేషంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే జాతకం గురించి ఏదైనా విశ్లేషణ, పర్సనల్ హోరోస్కోప్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు సంప్రదించండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో ఏవైతే పరిహారం చెప్పడం జరిగిందో అది గ్లోబల్ ఉండబోతుంది. గ్లోబల్గా ఒక పాయింట్ ఏంటంటే తెలుసుకోండి, పరిహారాలు సార్వభౌమికంగా ఉంటాయి. పరిహారాలు సార్వభౌమికంగా. ఈ కుజుడు అలాగే రాహు సంయోగం కనుక కలిగినట్లయితే దీని అంత అనుకూల యోగం కాకపోయినా దీనికి పరిహారం శాస్త్రంలో ఏం చెప్పారంటే నరసింహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి. నరసింహస్వామి ఆరాధన చేసినట్లయితే కాస్త దీని ప్రభావం శుభం కూడా కలిగి తీరుద్ది. నరసింహస్వామి అలాగే శివుని ఆరాధన తప్పకుండా ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు శైవ సంప్రదాయం ఎవరైతే ఉందో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. ఎవరైతే వైష్ణవ సంప్రదాయం ఉన్నారో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. శైవ సంప్రదాయం వాళ్ళు శివునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఈ యోగం నుంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండి అదే రకంగా మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. తులారాశి. తులారాశి వారికి గమనించినట్లయితే రాశి నుంచి షష్ఠ స్థానం లోపల ఈ గోచరం కలగబోతుంది. కాబట్టి తులారాశి వారికి రాబోయే రోజుల్లో కాస్త సంఘర్షం మరీ ఎక్కువ పెరగబోతుంది. ఇక్కడ సంఘర్షం ఏంటంటే షష్ఠ స్థానంలో ఎప్పుడు కూడా పాపగ్రహ సంయోగం కనుక ఉన్నట్లయితే అలాంటి సమయం లోపల కాస్త ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటుంటాయి. ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మరీ ఎక్కువ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక్కడ కుజుడు ధనాధిపతి, అదే రకంగా సప్తమాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నారు. కుటుంబ పరిస్థితి లోపల విరోధం ఎక్కువ జరుగుద్ది. కౌటుంబిక జీవితం లోపల కాస్త విరోధం ఎక్కువ అవుతుంటది. మీరు చెప్పిన మాట కుటుంబంలో సభ్యులు వినరు, లేకపోతే కుటుంబ సభ్యులు చెప్పిన మాట మీరైతే వినలేకపోతుంటారు. వాని పట్ల అనియంత్రణ ఉండడం వల్ల కాస్త తప్పు నిర్ణయాలు జరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. ఆరోగ్య సమస్యలు రాబోయే రోజుల్లో తులారాశి వారికి మరీ ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించాలి. ఇంకో పాయింట్ ఇక్కడ తెలుసుకోవాల్సింది తులారాశి వారు ఏంటంటే కుజుని చతుర్థ దృష్టి భాగ్యస్థానం పైన ఉండడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ఎవరైతే తయారంటే సిద్ధంగా ఉన్నారో అలాంటి జాతకులకి కాస్త మార్క్స్ తక్కువ రావడం వల్ల డిప్రెషన్ లోపల వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉండబోతుంది. కుజుని సప్తమ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల ఇల్లీగల్ ప్రాబ్లమ్స్ ఎవరైతే చేస్తున్నారో, ఇల్లీగల్ ఎవరైతే వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, కొన్ని విషయాల లోపల దొరికిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కొన్ని విషయాల లోపల దొరికిపోయే అవకాశం మరి ఎక్కువైతే కనబడుతుంది. కుజును అష్టమ దృష్టి రాశి పైన ఉండడం వల్ల కాస్త తొందరపాటు ఎక్కువ తప్పకుండా జరగబోతుంది. తొందరపాటు జరగడం వల్ల కాస్త కొన్ని విషయాల లోపల విచిత్ర ప్రభావం మీ పైన ఎక్కువ అయితే ఉండబోతుంది. అలా కనుక చూసుకున్నది ప్రాబ్లమ్స్ రాబోయే రోజులు తులారాశి వారికి ఉంటాయి, నేను కాదనట్లేదు. కానీ ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి తులారాశి వారికి కాస్త కష్టం అయితే ఎక్కువ చేయాల్సి వస్తుంది. ప్రాబ్లం నుంచి మీరు 100% బయటపడతారు, కానీ అలా బయటపడడానికి మీరు చాలా స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. అలా స్ట్రగల్ చేయాలంటే కాస్త మీ దగ్గర ధైర్యం తప్పకుండా కావాలి. ధైర్యం, అదే రకంగా ఓపిక.
ధైర్యం అదే రకంగా ఓపిక కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఎలాంటి పరిస్థితిని కూడా చాలా ఈజీగా గెలవగలుగుతారు. కాబట్టి తులారాశి వారికి ఈ గోచర సమయకాల లోపల దాంపత్య జీవితం అంత అనుకూలంగా ఉండదు. దాంపత్య జీవితం లోపల చెప్పుడు మాటల వల్ల కాస్త ఇబ్బంది కలిగే అవకాశం ఉండబోతుంది. కుటుంబ సభ్యుల లోపల అనవసరమైన విషయాల గురించి ఎక్కువ చర్చించుకోవడం వల్ల, లేకపోతే ఫ్యామిలీ లోపల మీరు ఇంటర్సెప్ట్ అయ్యి ఏదైనా మాట మాట్లాడడం వల్ల, ఏదైనా సజెషన్ ఇవ్వడం వల్ల అక్కడ మీకు కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. మరి ఇంకో విషయం ఏంటంటే వ్యాపారస్తులు ఎవరైనా కానివ్వండి, కాస్త వ్యాపారం లోపల రిస్క్ ఎలాంటి విషయాల లోపల అస్సలు తీసుకోకండి. ఒకవేళ రిస్క్ తీసుకున్నట్లయితే అక్కడ లాస్ తప్పకుండా అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. కుజుని ఈ ప్రభావం తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే 65% అనుకూలంగానే ఉంది. ఎందుకంటే స్ట్రగల్ ఉండడం వల్ల మీలో ఉన్న కెపాసిటీ బయట పడుద్ది. మిగతా పర్సెంటేజ్ అయితే ఉందో ఇది కాస్త మీ తొందరపాటు చేయడం వల్ల, కాస్త చెప్పుడు మాటలు వినడం వల్ల కాస్త లాసెస్ తీసుకునే అవకాశం కూడా ఉండబోతుంది. ప్రతిరోజు మీరు హనుమాన్ చాలీసా ఎక్కువ చదువుకోండి. కుదిరినట్లయితే నరసింహస్వామి ఆరాధన కనుక చేసినట్లయితే సరైన సమయం లోపల సరైన నిర్ణయం మీరు తప్పకుండా తీసుకోగలుగుతారు. శ్రీమాత్రే నమః.